జపం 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 కొంగ జపం, తపం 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 దొంగ తపం.
మెగాస్టార్ చిరంజీవి కౌబాయిగా నటించిన కొదమసింహం పంతొమ్మిది వందల తొంభై ఆగస్టు తొమ్మిదిన విడుదలై ఘన విజయం సాధించింది. ప్రముఖ నటులు కైకాల సత్యనారాయణ సోదరులు కె నాగేశ్వరరావు రమా ఫిలిమ్స్ పతాకంపై నిర్మించగా కె మురళీమోహన్ రావు దర్శకత్వం వహించారు. చిరంజీవి, సోనం, రాధ, వాణి విశ్వనాథ్ ముఖ్య పాత్రల్లో నటించగా Hunters of the Indian Treasury అనే పేరుతో ఇంగ్లీష్లోకి అనువదించబడిన తొలి సౌత్ ఇండియన్ ఫిలిం కొదమసింహం. విలన్గా హిందీ నటుడు ప్రాణ్ నటించగా మరో విలన్గా సుడిగాలి పాత్రలో మోహన్ బాబు తన మార్కుతో అలరించారు. రాజ్కోటి సంగీతం అందించిన కొదమసింహం పాటలు జపం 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 కొంగ జపం, చక్కిలి గింతల రాగం ఓ ముద్దిస్తుంటే మురిపిస్తుంటే, పిల్లో జాబిల్లో నీ వళ్ళో పడ్డా ఎన్నిల్లో, అల్లాటప్పా గోంగూరమ్మో గుమ్గుమాయించు కొంచెం పాటలన్నీ ఇప్పటికీ ఆల్ టైమ్ హిట్స్గా జనాదరణ పొందుతున్నాయి. అప్పట్లో ఇరవై కేంద్రాల్లో శతదినోత్సవం జరుపుకున్న కొదమసింహం ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఒకటిన రీ రిలీజ్ అవుతున్న సందర్భంగా ఆల్ the best.